మన ఓట్లతో నెగ్గి బాబాసాహెబ్ ఇచ్చినటువంటి హక్కులను, అర్హతలను కూడా తీసివేయడం జరిగింది. దీనికోసం మనందరం కూడా గొంతు విప్పవలసినటువంటి అవసరం ఉంది. ఆ గొంతు విప్పడంలో ముందు వరుసలో ఉండి ఒక ప్రభుత్వ ప్రభుత్వాన్ని ఎదుర్కోవడంలో కొంత ముందున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సరిపల్లి రాజేష్ గారు ఉన్నారని చెప్పేసి వారిని మాల సామాజిక వర్గాన్ని నడిపించవలసిందిగా మాల సామాజిక వర్గాన్ని నడిపించవలసిందిగా ఈ జిల్లా మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ని ఉదాహరణగా తీసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో కూడా మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. కనుక ఏదైతే అనేక పార్టీలు ఎస్సీలు ఓట్ల మీద ఎక్కిన పార్టీలు అన్నీ ఉన్నాయి, కానీ మనకు చేసిన మేలైతే మాలలకు ముఖ్యంగా ఉన్నతమైన పదవులు ఇచ్చిన పార్టీ నిజంగా ఈ జిల్లా రావు బహదూర్ జమీందారులు పరిపాలించిన జిల్లాలో గంటి మోహన్ చంద్ర భార్య గారిని మొట్టమొదటిగా జిల్లా పరిషత్ చైర్మన్ చేసినటువంటి జిల్లా ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. అలాగే లోక సభాపతిగా కూడా ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్సీలో మన ఊహ తెలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ మంత్రివర్గంలో అన్న గొల్లపల్లి సూర్యరావు గారికి ఇవ్వడం జరిగింది. అలాగే మాలలను గౌరవించడంలో, మాలల ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడంలో తెలుగుదేశం పార్టీ ముందడుగులో ఉన్నప్పటికీ మన పార్టీ పార్టీకి మూడు అడుగులు దూరంలో ఉండడం జరిగింది. దాన్ని భర్తీ చేసుకోవడం కోసం ఈ రోజు మనం అందరం కూడా ముందుకు రావాలి. ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో నష్టపోయినటువంటి మన మాలల హక్కులను కాపాడుకోవడం కోసం ఈ లోక ఈ యొక్క రాష్ట్రంలో పోరాటం చేయవలసిన వాళ్ళు ఎవరున్నారంటే, పోరాటం నేర్పించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే, పోరాటానికి ముందేళ్ళ వారు ఎవరున్నారంటే దానికి మాలలా అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశం కొరకు చెప్తా ఉన్నాను రెండు మాటలు. ఇరవై ఇరవై నాలుగులో మనకు జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దింపడానికి ఏ ఏ మాలలైతే అధికారాన్ని ఇచ్చారో అదే మాలలు దింపారని తెలియపడడం కోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి ఉన్నతమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మన మాజీ మంత్రులు, ఎమ్మెల్యే గారు రాజేష్ గారు కూడా వారికి ఇచ్చినటువంటి బాధ్యతను కూడా స్పష్టంగా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. నాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై భీమ్.